చెట్లను రక్షిస్తే అవి మానవాళికి రక్షణగా ఉంటాయని సింగరేణి C&MD Balaram Naik తెలిపారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ మేడిపల్లి ఓసీపీలో వనమహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే రాజు ఠాకూర్తో కలిసి ఆయన మొక్కలు నాటారు. ఈ సందర్భంగా బలరాం నాయక్ మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా 1,00,000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. కాలుష్యాన్ని నియంత్రించేందుకు మొక్కలు నాటి సంరక్షించడమే ఏకైక మార్గమన్నారు. గ్లోబల్ వార్మింగ్ నుండి భూమిని కాపాడాలంటే పచ్చని చెట్లతోనే సాధ్యమని రామగుండం ఎమ్మెల్యే రాజు ఠాకూర్ చెప్పారు. భవిష్యత్తు తరాలకు ఆక్సిజన్ అందించాలంటే ప్రతి ఒక్కరూ వన మహోత్సవంలో భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్మిక కుటుంబాలతో పాటు ప్రభావిత ప్రాంతాల ప్రజలు పాల్గొన్నారు.
వాతావరణం లేకుండా, ఆక్సిజన్ లేకుండా అనేక జబ్బులు రావడము ఆ విధంగా జరుగుతుంది. ఒక చెట్టు నాటితే, ఒక చెట్టు ఒక 50 ఏళ్ళ చెట్టు ఒక వాల్యూ 5 కోట్ల రూపాయలతో పోవచ్చు ఒక్క సింగిల్ చెట్టు. అలాంటిది చెట్టు ప్రాధాన్యత ఎంత ఇంపార్టెంట్. చెట్టు పెరిగినప్పటి నుంచి మనకు మంచి స్వచ్ఛమైన గాలిని ఇవ్వడము, అండ్ వాటి రాల్చే ఆకులు కూడా మనకి ఎరువుగా ఉపయోగపడము, అటు కట్టెల రూపంలో, ఫర్నిచర్ రూపంలో, ఈ ప్రకృతిని కాపాడడంలో చెట్టు యొక్క ప్రాధాన్యత చెప్పలేనిది. అది invaluable to the society and globe. మనం నాటే మొక్కలు, ఈ రోజు నాటే మొక్క యొక్క గాలి ఈ ఒక్క ప్రాంతానికి కాకుండా దీనికి ప్రపంచవ్యాప్తంగా దీనికైతే బార్డర్స్ లేవు. జిల్లాకు జిల్లాకు బార్డర్ ఉండొచ్చు, రాష్ట్రం రాష్ట్ర బార్డర్, దేశానికి బార్డర్ ఉండొచ్చు. కానీ ఒక స్వచ్ఛమైన గాలికి చెట్లు మొక్క నాటే ఒక పవిత్ర కార్యక్రమానికి ఎలాంటి బౌండరీస్ అవధులు లేవు. అందుకోసము ప్రతి ఒక్కరూ ఇందాక నాకు సిపి గారు అన్నట్టు.
కోట్ల మొక్కలు నాటే కార్యక్రమానికి శంకుస్థాపన చేస్తున్నాం. దీంట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు, అర్బన్ వాళ్ళు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతూ వస్తా ఉంది. ఇది డిపార్ట్మెంట్ లో ఇంకొకరు చేయాల్సిన సమయం పని కాదు. ఈ యొక్క సమాజంలో ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క మనిషి బాధ్యతగా చేయాల్సినటువంటి అవసరం అనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇలా మీ అందరూ కూడా మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ముఖ్యంగా బలరాం నాయక్ గారితో కలిసినప్పుడల్లా నేను మా దగ్గర రామగుండంలో అన్ని కొత్తగా గుట్టలు వచ్చినాయి సార్ అని చెప్పేవాళ్ళు. గతంలో ఒకటే గుట్ట ఉండేది రామగుండానికి, ఒకటి బొగ్గ గుట్ట, ఒకటి రామగుండం గుట్ట. ఇప్పుడు ఇక్కడ ఎక్కడ చూసినా గుట్టలే, సారవంతమైన భూములు, వ్యవసాయ భూములు. ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ త్యాగం చేస్తే ఇప్పుడు వస్తా ఉంటే చూసాం లింగాపూర్ మా గ్రామస్తులు.